Hi bro, మరి pallavi prashanth గారు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారంట, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
hi. ఆ! అంటే చాలా మంది నేను కూడా నిన్న చూసాను యూట్యూబ్లో వచ్చింది. అంటే pallavi prashanth అంటే ఇట్లా ప్రమోట్ చేస్తున్నారు అది ఇది అని అంటున్నారు. బట్ అదైతే మరి నిజమో అబద్ధమో నాకు కూడా తెలియదు. బట్ ఎట్లా అంటే చాలా మంది అంటున్నారు అన్నట్టు అలా.
మరి pallavi prashanth గారిని బిగ్ బాస్ లో గెలిపించింది దీనికోసమేనా? ఇలాంటి పనులు చేయడానికైనా? వేరే వాళ్ళని ఆ, జీవితాలతో ఆడుకుంటున్నాడు, వేరే వాళ్ళ జీవితాలతో.
అంటే ఫస్ట్ బిగ్ బాస్కి వచ్చినప్పుడు ఎలా అంటే రైతు బిడ్డ అది ఇది అని చాలా ఎమోషనల్ చాలా చెప్పాడు.
ఆ,
బట్ ఎట్లా అంటే మళ్ళీ అంటే నీ- వచ్చిన డబ్బులు కూడా అంటే రైతు వాళ్ళకే ఇస్తా వాళ్ళకే అని చెప్పాడు.
ఇచ్చాడా?
ఇవ్వలేదు. ఫస్ట్ మళ్ళీ ఏమన్నాడు అంటే చాలా అని నా రైతులను ఆదుకుంటా అది ఇది అన్నాడు. మళ్ళీ బిగ్ బాస్ లో గెలిచాక ఎలా అంటున్నాడంటే "ఆ, మీరు ఇచ్చారా అది మనీ అంటే నాకు సీఎం పదవి ఇచ్చిలా ఎమ్మెల్యే పదవి ఇచ్చారా అప్పుడు ఇస్తే నేను చేస్తాను అంటున్నాడు. అంటే ఫస్ట్ అంటే గెలవక ముందు ఒకలా చెప్తున్నాడు, గెలిచినాక ఎవరైనా అంతే బ్రో. ఎట్లా అంటే ఫస్ట్ ఒక అధికారం ఏదైతే రానప్పుడు ఏమో అలానే ఉంటారు. బట్ ఒక్కటి ఏదైనా ఒక పదవి వచ్చిందంటే మైండ్ సెట్ అనేది మారిపోతుంది పక్కల.
మరి కరెక్టేనా pallavi prashanth గారు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం?
ఇదైతే చాలా తప్పు అన్నట్టు.
మీరు ఏమైనా పోగొట్టుకున్నారా బ్రో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల డబ్బులు?
ఇ- అంటే నేనైతే ఎప్పుడు అలా బెట్టింగ్ యాప్స్ అసలు దాని జోలికి కూడా వెళ్ళలేదు, అసలు ఎప్పుడైతే వెళ్ళలేదు, అలా ఎప్పుడు పెట్టలేదు
అంటే
మీ ఫ్రెండ్స్
బెట్టింగ్స్.
ప్యాక్ ఆటలు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ప్యాక్ ఆటలు మూడు ముక్కల ఆటలు ఆడతారు కదా.
ఎవరైనా?
అంటే చాలా మంది ఎట్లా అంటే రమ్మీ అలా ఆడుతున్నారు అలా, అంటే మొబైల్లలో చాలా మంది డబ్బులు ఓడగొట్టుకున్నారు చాలా మంది.
ఆ, ఆ, ఆడ ఆడ
అంటే వాళ్ళకి వచ్చాయి వాళ్ళు కూడా అలా.
అంటే ముక్కలు సరిగా రాక.
సో మరి లాస్ట్ ఏం చెప్తారు, అరెస్ట్ చేయాలంటావు మరి?
అంటే దీన్ని అయితే పక్క ఎట్లా అంటే చాలా మంది దీని అయితే పక్క ఖండియాలని నేను అనుకుంటున్నా. ఇట్లా దీని గురించి అది కేసు అయితే పెడితే బాగుంటది అనుకుంటున్నా. అలా ఆ ఐడియా యూట్యూబ్ ఎస్ ఎస్ చూసా,
ఇప్పుడు నామినేషన్ ఐడియా ఉందా మీకు? రోజుకో వీడియో పెడుతున్నారు బెట్టింగ్ యాప్ల గురించి. మొన్న బయస్ అనే బయస్ అని యాదవ్ అని ఇవాళ ఈయన కానీ
అది చూస్తా, నిన్న కూడా నేను చూస్తా. అతను యూ అతను ఎలా అంటే యూట్యూబ్ వల్ల చాలా ఫేమస్ అయ్యాడు.
ఎట్లా ఆయన గురించి ఏం చెప్తారు?
అంటే ప్రతి ఒక్క అంటే మనకి ఎక్కడెక్కడ ఏం తెలియని అయితే ప్రతి అతనైతే ప్రతి ఒక్కరు మనకు చూపిస్తున్నాడు అన్నట్టు. ఇలా అతను కూడా అంటే చాలా హెల్పింగ్ చేస్తున్నాడు కాబట్టి.
ఆయన కావాలని మిగతా యూట్యూబర్ల మీద కావాలని కేసులు వేపిస్తుందని చెప్పి అంటున్నారు, నువ్వే అంటున్నారు.
అలా అయితే ఏం లేదండి. ఇది సార్ అతను ఎలా అంటే అతని పని అతను చేసుకుంటూ వెళ్తాడు అన్నట్టు అలా.